Hello everyone, welcome back to our channel Madhu Educational Hub. Friends, ఈ వీడియోలో ఏపీ టెట్ అండ్ డిఎస్సికి ఉపయోగపడేటువంటి if clause గురించి డిస్కస్ చేద్దాం. ఈ if clause మీద ప్రీవియస్ ఏపీ టెట్లో చాలా సెషన్స్లో క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. దీనికి ఏ విధంగా ఆన్సర్ చేయాలి అంటే, చిన్న table ఉంది, ఓన్లీ త్రీ లైన్స్. ఈ table కనుక మీరు గుర్తుపెట్టుకుంటే ఇఫ్ క్లాస్కి సంబంధించి ఎటువంటి క్వశ్చన్ ఇచ్చినా కూడా మీరు ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. ఈ table గుర్తుపెట్టుకుంటే మీకు వన్ మార్క్ అయితే పక్కా వస్తుంది. సో వీడియోని స్కిప్ చేయకండి. వీడియో కనుక మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Friends, if clause, main clause. If clause అనేది వి వన్ లేదా వి వన్ ఎస్ అంటే వర్బ్ వన్గా ఉన్నట్లయితే మెయిన్ క్లాజ్ అనేది ఏ స్ట్రక్చర్ ఉండాలి అంటే will plus V one. If clause V one లేదా వి వన్ ఎస్లో ఉంటే మెయిన్ క్లాజ్ అనేది will plus వి వన్గా ఉండాలి. ఈ కండిషన్నే ప్రాబబుల్ కండిషన్ అని పిలుస్తారు. నెక్స్ట్ if clause అనేది వి టూ ఫామ్ అంటే వర్బు టూగా ఉన్నట్లయితే మెయిన్ క్లాజ్ అనేది వుడ్ ప్లస్ వి వన్గా ఉండాలి. If clause అనేది వి టూ ఫామ్లో ఉంటే మెయిన్ క్లాజ్ అనేది వుడ్ ప్లస్ వి వన్గా ఉండాలి. దీనిని ఇంప్రాబబుల్ కండిషన్ అని పిలుస్తారు. Next had plus V three. If clause అనేది హ్యాడ్ ప్లస్ వి త్రీ ఫామ్లో ఉంటే మెయిన్ క్లాజ్ అనేది వుడ్ have plus వి త్రీగా ఉండాలి. దీనిని అన్ఫుల్ఫిల్డ్ కండిషన్ అని పిలుస్తారు. ఈ కండిషన్స్ మీద క్వశ్చన్స్ అయితే రావు, కానీ if clause main క్లాజ్కి సంబంధించి ప్రీవియస్గా అనేక క్వశ్చన్స్ అయితే రావడం జరిగింది. వాటిని కూడా చివరిలో డిస్కస్ చేద్దాం. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీరు ఈ టేబుల్ని గుర్తుంచుకోవాలి. ఈ చిన్న table, ఈ త్రీ లైన్స్ అనేది మీకు వన్ మార్క్ గెయిన్ చేయడానికి యూజ్ అవుతుంది. For example, if you eat without shy you will get energy. ఇక్కడ నుంచి ఇక్కడి వరకు ఉన్నటువంటిది if clause, comma తర్వాత ఉన్నటువంటి you will get energy అనేది మెయిన్ క్లాజ్ అవుతుంది. ఫ్రెండ్స్, ఇక్కడ ఈట్ అనేది వి వన్ కదా, ఇఫ్ అనేది వి వన్ ఫామ్ అంటే వర్బ్ వన్గా ఉన్నట్లయితే మెయిన్ క్లాజ్లో మనకి will plus V one అనేది రావాలి. సో ఇక్కడ will get వచ్చింది కదా, సో ఇది first condition. Next, if you travelled in the flight you could touch the sky. ఇక్కడ ట్రావెల్డ్ అనేది V two form, if clause అనేది వి టూ ఫామ్లో ఉంటే మెయిన్ క్లాజ్ అనేది వుడ్ ప్లస్ వి వన్. అక్కడ వుడ్ అయినా రావచ్చు, వుడ్ ప్లస్లో కుడ్ అయినా రావచ్చు. సో ఇక్కడ could plus V one అనేది వచ్చింది. ఇది second one. Next third one, if Ranjith had written the exams he would have got the job. ఇక్కడ if clause అనేది హ్యాడ్ ప్లస్ వి త్రీగా ఉంది. నెక్స్ట్ మెయిన్ క్లాజ్ అనేది వుడ్ have plus వి త్రీగా ఉండాలి. సో ఇవన్నీ ఆ త్రీ కండిషన్కి సంబంధించినటువంటి ఎగ్జాంపుల్స్. ఇంకొక ఇంపార్టెంట్ నోట్ ఏమిటి అంటే, ఇది వెరీ వెరీ ఇంపార్టెంట్ అండి.
కండిషనల్ క్లాజెస్లో వాజ్ అనేటువంటి వర్బు మనం ఉపయోగించకూడదు. ఏకవచనమైనా అది బహువచనమైనా కూడా వర్ అనేటువంటి వర్బును మాత్రమే ఉపయోగించాలి. ఇక్కడ చూద్దాం, ఇఫ్ క్లాజ్లో ఇక్కడ వి టూ ఫామ్ ఉంది కదా, ఇటువంటి సందర్భాలలో మనం సింగిల్ అయినా లేదా ప్లూరల్ అయినా, సింగులర్ ఫామ్ అయినా ప్లూరల్ ఫామ్ అయినా వాజ్ అనేది ఉపయోగించకూడదు. అది సింగులర్ అయినా కూడా మనము వర్ అనేటువంటి వర్బునే ఉపయోగించాలి. కండిషనల్ క్లాజెస్లో మనము వాజ్ అనేటువంటి వర్బుని అసలు ఉపయోగించకూడదు. ఫ్రెండ్స్, ఇప్పుడు ప్రీవియస్గా వచ్చినటువంటి క్వశ్చన్స్ మనం చూద్దాం. If he asked me I dash him. Choose the option that fits the blank. Friends, ఇక్కడ if clause అనేది ఆస్క్డ్, ఆస్క్డ్ అనేది వీ టూ ఫామ్ కదా, if clause అనేది వీ టూ ఫామ్లో ఉంది. ఇప్పుడు మెయిన్ క్లాజ్ అనేది వుడ్ ప్లస్ వి వన్గా రావాలి. ఇక్కడ వుడ్ ప్లస్ వి వన్గా ఎక్కడ ఉంది అంటే option two would help. So దీనికి ఆన్సర్ ఆప్షన్ టూ అవుతుంది. If he asked me I would help him. Next one, if I dash you I would marry her. Choose the option that fits the blank. Friends, ఇక్కడ main clause would plus V వన్గా ఉంది. మెయిన్ క్లాజ్ అనేది వుడ్ ప్లస్ వి వన్గా ఉంది కాబట్టి if clause అనేది వి టూ ఫామ్లో ఉండాలి. ఇక్కడ ఐ ఉంది, వాజ్ పెట్టేద్దామని అనుకోకూడదు. నేను ఇందాకే చెప్పాను కండిషనల్ క్లాజెస్లో వాజ్ అనేటువంటి వర్బ్ను ఉపయోగించకూడదు. సింగులర్ అయినా ప్లూరల్ అయినా వర్ని మాత్రమే ఉపయోగించాలి కాబట్టి దీనికి answer option three, if I were you I would marry her. Next one, identify the main clause in the following sentence. If it snows tomorrow we will build a snowman. Friends, if clause main clause identify చేయడం చాలా ఈజీ. ఇక్కడ ఇఫ్తో స్టార్ట్ అయ్యి కామా వరకు ఉంది కదా, ఈ క్లాజ్ని మనం if clause అని పిలుస్తాం. If it snows tomorrow అనేది if clause అవుతుంది. We will build a snowman అనేది మెయిన్ క్లాజ్ అవుతుంది. సో దీనికి ఆన్సరు we will build. ఇందులో మెయిన్ క్లాజ్ ఏది అంటే option two we will build. Next one, he will lend you his umbrella. Choose the part of the sentence to complete the sentence above. Friends, ఇక్కడ ఇది మెయిన్ క్లాజ్. ఈ మెయిన్ క్లాజ్ అనేది he will, he will lend అంటే will plus వి వన్గా ఉంది. మెయిన్ క్లాజ్ అనేది will plus వి వన్గా ఉన్నట్లయితే if clause అనేది వి వన్ లేదా వి వన్ ఎస్గా ఉండాలి. ఇక్కడ ఇఫ్తో స్టార్ట్ అయ్యి వి వన్ లేదా వి వన్ ఎస్, ఇక్కడ డోంట్ ఉంది కాబట్టి ఇది తీసుకోకూడదు. సో ఇక్కడ ఆన్సర్ ఆప్షన్ వన్ అవుతుంది, if you want him to.
సో ఇక్కడ వాంట్ అనేది వి వన్ ఫామ్ కాబట్టి answer option one. Friends, video కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.